karivepaku హెల్త్కి మస్తు మంచిది కదా. అండ్ నేనైతే కర్రీలో karivepaku ఎక్కువ వేస్తాను అండ్ తింటాను కూడా. karivepaku అస్సలు పడేయను. చాలామందికి అయితే karivepaku అయితే ఇష్టం ఉండదు కదా. అండ్ ఇంత karivepaku ఇదైతే మా అత్తమ్మ అయితే పంపించిందండి. అండ్ ఈ karivepaku ఎక్కువ రోజులు బాక్స్లో స్టోర్ చేసినా కూడా టేస్ట్ పోతుంది అండ్ స్మెల్ కూడా అస్సలు రాదు కదా. అందుకే ఇంకా కొంచెం అయితే కర్రీస్ కోసం అని చెప్పేసి బాక్స్లో అయితే స్టోర్ చేసి మిగతా కరివేపాకుతో karivepaku పొడి చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేను కరివేపాకును మంచిగా వాష్ చేసి డ్రై చేశానండి. డ్రై అయిన తర్వాత అయితే ఇట్లా బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. అండ్ మీరు ఎలా స్టోర్ చేస్తారు నాకు కమెంట్లో చెప్పండి. అండ్ ఇలా అయితే బాక్స్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా డేస్ వరకు అయితే వస్తుంది మనకు. అండ్ ఇక్కడ మా పాప అయితే వాళ్ళ డాడీ కోసం ఏదో చేస్తుందండి. పేపర్ పైన, వైట్ పేపర్ పైన ఇట్లయితే చేస్తుంది. I love my dad my hero అని చెప్పేసి లవ్ సింబల్స్ అయితే వేసి అక్కడ పైన మీ అండ్ డాడ్ అని పెట్టింది. అండ్ నిజంగా పిల్లలు అయితే ఇట్లా వేస్తే ఫాదర్స్ చూస్తారు కదా, అప్పుడైతే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.